రావణుడిని చంపడానికి జాంబవంతుడు చాలని మీకు తెలుసా? శ్రీ మహావిష్ణువుకి పరమభక్తుడైన జాంబవంతుడు దశావతారాలలో నాలుగింటిని చూసినవాడు. దేవతలందరి కోరికపై భూమిపై ఉండే ఔషధాలన్నిటిని సేకరించి క్షీరసాగర మదనం జరుగుతూ ఉండగా క్షీరసాగరంలో వేశాడు. వామనుడు త్రివిక్రమావతారంలో బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కుతున్నప్పుడు సురగంగతో బ్రహ్మ త్రివిక్రముడి పాదాలు కడుగుతూ ఉండగా జాంబవంతుడు త్రివిక్రముడి చుట్టూ 21 సార్లు ప్రదక్షిణ చేశాడు. త్రేతాయుగంలో హనుమంతుడు, అంగదుడు లాంటి వానర వీరులతో కలిసి జాంబవంతుడు సీతాన్వేషణకు వెళ్లాడు. శతయోజన విస్తారమైన నగరాన్ని దాటే ఉపయోగం తెలియక వానర వీరులందరూ ఆత్మహత్యకు సిద్ధపడినప్పుడు జాంబవంతుడు శాపాల లాంటి వరాల గురించి హనుమంతుడికి గుర్తు చేసి ప్రేరణ ఇచ్చాడు. ఇంద్రజిత్ వేసిన బ్రహ్మాస్త్రానికి లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు హిమాలయాల్లోని ఔషధి పర్వతంపై ఉన్న మృత సంజీవిని తీసుకురమ్మని హనుమంతుడికి చెప్పాడు. జాంబవంతుడు ద్వాపరయుగంలో కృష్ణుడితో యుద్ధం చేసి ఆయనకి కన్యాదానం చేశాడు. అందుకే సారణుడు అనే రాక్షసుడు నిన్ను చంపడానికి ఒక జాంబవంతుడు చాలని రావణుడితో అన్నాడు. అందరూ చెప్పండి, జై శ్రీరామ్.